ఇటు శ్మశాన వాటిక, అటు రైల్వే ట్రాకు, మధ్యలో అమ్మవారు వెలిసి దుష్ట దృష్టిని, దుష్ట శక్తులను సంహరించేటువంటి కాళీమాత, మాయా మంత్రాలను తొలగించే మైసమ్మ, ఎంతటి కోరికనైనా తీర్చేటువంటి పోచమ్మ, ఈ ముగ్గురు శక్తుల కలయికనే డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి falaknuma కాళీమాత ఆలయం. ఈ ఆలయాన్నే శ్మశాన కాళీ అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని ఐదు సార్లు దర్శించి ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ గుడిలో గనక గుమ్మడికాయ దీపం పెట్టినట్లయితే అత్యద్భుతంగా నరదృష్టి అనేది తొలగిపోతుంది. నవగ్రహ దోష నివారణ జరుగుతుంది ఈ కూష్మాండ దీపంతో. ఎన్నో ముడుపులతో ఎన్నో లక్షల మంది దర్శించేటువంటి ఈ falaknuma కాళీమాతను దర్శించండి. మీకున్నటువంటి ఎడతెరగని కష్టాలకు స్వస్తి పలకండి. ఫుల్ వీడియోని షార్ట్స్ లో లింక్ గా ఇస్తున్నాను, చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఛానల్ ని ఫాలో అయిపోండి. ఓం శ్రీమాత్రే నమః.